మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాట తీసుకుని మీ ఎద్దుకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి మానవుని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలు, మంచి ఆహారం, మంచి నిద్ర, మంచి గాలి ఇవన్నీ ఇచ్చి ఎక్కువ లెగిసి మన నిద్రలేపి ఆయన మాటలు వినే భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, స్తుతులు తెలియచేసుకుంటూ, చెమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ధ్యానం చేసుకోబోయే ముందు మనం కూడా చక్కగా చక్కగా ఆరాధన చేద్దాం. దేవుని పిల్లారా, పాట పాడదాం. చూడగలిగితే మనం ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట కృపా బాహుళ్యమే నాయనా, కృపా బాహుళ్యమే, కృపా బాహుళ్యమే నాయనా, కృపా బాహుళ్యమే. ప్రభువా నీలో జీవించుట ఆరాధనా, స్తుతి ఆరాధనా, ఆరాధనా దైవారాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా. చేమగలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే అపోస్తుల కార్యము పదో అధ్యాయము ముప్పై ఆరో వచనములో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే భూమి మీద ఉన్న ప్రతి మానవ జాతికి, ప్రతి మనిషికి కూడా, అది ఏ కులమైనా అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు దేవుని పిల్లారా, ప్రతి ఒక్కరికి కూడా, మనందరికీ కూడా యేసుక్రీస్తే ప్రభువు. అంటే ఒక పరిపాలన చేసే వ్యక్తి అని చెప్పుకోవచ్చు దేవుని పిల్లారా. ఇప్పుడు మోడీ గారు ఉన్నారు, మన భారతదేశాన్ని అందరికీ ఆయన ఏంది ప్రధానమంత్రి, మన దేశానికి అంతవరకు అయింది కొంచెమే. కానీ యేసుక్రీస్తు మానవ జాతి భూమి మీద ఉన్న వారందరికంట యేసుక్రీస్తు వారే అందరికీ ప్రభువు. ఆయన పరిపాలనలో మనం బ్రతుకుతున్నాం. మనం ఇవాళ బ్రతికి బట్టగట్టి నేను మాట్లాడుతున్నాను, మీరు వింటున్నారంటే ఎవరిదయ్యా? దేవుడికున్న కోపానికి ప్రతి దినం అంటే ఆయన కత్తికి పొదును పెడతాడంట మనం లేచేద్దామని. కానీ మహానుభావుడైన యేసుక్రీస్తు వారు మన కోసం దివారాత్రులు తండ్రి పక్షాన కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు కనుకే బతికి బట్టగడుతున్నామంతే దేవుని పిల్లలు. అందుకే భూమి మీద మనందరికీ కూడా యేసుక్రీస్తు వారంట ప్రభువై ఉన్నాడంట. ఆ ప్రభువు చెప్పే మాటలు విని ఆయన దగ్గరుంటే చల్లగా ప్రశాంతంగా మన జీవితం సాగిపోయిద్ది. ఆయనకి వ్యతిరేకంగా ఏమైనా చేసామనుకో దేవుని పిల్లారా చాలా ఇబ్బందులు పడతాం. కనుక ఎవరైతే యేసుక్రీస్తుని ఇంకా ప్రభువుగా ఒప్పుకోకుండా ఎవరైతే ఆయన కోపానికి, దేవుని కోపానికి గురవబోతున్నారో అట్టి పిల్లలందరూ కూడా యేసుక్రీస్తు వారిని ప్రభువుగా ఒప్పుకొని ఆయన పరిపాలనలో సాగిపోయేవారిగా ప్రార్థన చేద్దాం దేవుని పిల్లరా. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనాని కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఎవరైతే యేసుక్రీస్తును ప్రభువుగా ఒప్పుకొని ఆయన పరిపాలనలోకి రాక దేవుని ఉగ్రతకి కోపముకు గురి అయి ఉన్నారో తండ్రి, అట్టి బిడ్డలు మీరు కనికరించి భూమిందన్న ప్రతి మానవుడు కూడా యేసు ప్రభుని, యేసుక్రీస్తు వారిని ప్రభువుగా ఒప్పుకొని ఆయన పరిపాలనలో సాగిపోయి దేవుని యొక్క శాంతి సమాధానాలు వాళ్ళ మీద తండ్రి ఉండునట్లు మీరు సహాయం చేయమని అడుగుతూనైనా, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డలు కూడా తండ్రి ఇదిగోనైనా తాహతను మించి అప్పులు చేసి ఎవరైతే తండ్రి ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ అప్పుల బాధ నుంచి విడుదల కలుగు చేసి అట్టి కుటుంబంలో రక్షణ దయచేసి దివారాత్రులు నీ సన్నిధానంలో మొరపెట్టగలిగి భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడనే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు.